Hi friends, happy Father's Day. నాన్న భౌతికంగా లేకుండా ఇదే బహుశా నా మొదటి fathers day. ఈరోజు fathers day సందర్భంగా ఆయన మరీ మరీ గుర్తుకొస్తున్నారు. రోజు హాస్పిటల్కి వచ్చే ముందు ఆయన రూమ్కి వెళ్ళి ఆయన పలకరించడం నా ఆనవాయితీగా ఉండేది. ఇప్పుడు ఆ గది ఖాళీ, దాంతోపాటు నా మనసు ఖాళీ. నాన్న దెబ్బలకి భయపడే రోజుల నుంచి నాన్న జ్ఞాపకాలకై బాధపడే కొడుకుగా మారే ఈ రోజుల మధ్యలో బయటకు తెలియని, కనపడని ఓ అపురూప బంధం ఏర్పడి ఉంటుంది. అందుకే నాన్న మనందరి జీవితాల్లో ముందుకు కనపడని ఓ వెన్నెముక. మనుషుల్ని పెద్ద చిన్న బేరీజు వేయకుండా అందరినీ ఒకే రకంగా గౌరవించటం, ప్రేమించటం నాన్న నాకు నేర్పిన మంచి విషయం. బెరడులో ఆయువు ఉన్నంతకాలం చెట్టు ఆసరాగా నిలిచి తర్వాత కూడా టేకులాగా మారి తన నాణ్యతను మరింత పెంచుకున్నట్టు చాలా అరుదుగా కొంతమంది జీవం పోయాక కూడా వారి జీవితాల విలువ పెంచుకుంటారు. నా ఉద్దేశంలో మా నాన్న జీవితం కూడా అలాంటిది అనిపిస్తుంది. ఎందుకంటే నాన్న బ్రతికుండగానే ఎంత ప్రేరేపించాడో తన వీడ్కోలు తర్వాత అంతకు మించి నన్ను గర్వపరిచాడు. తన తర్వాత తన భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీ ఎనాటమీ డిపార్ట్మెంట్కి దానం చేసి కొన్ని వందల మంది మెడికల్ స్టూడెంట్స్కి ఉపయోగపడేలాగా తన ఆఖరి జ్యోతిని సైతం అఖండ జ్యోతిగా వెలిగేలా చేశారు. ఎంతో అరుదైన విషయం ఇది. జెమ్స్ కాలేజీ శ్రీకాకుళం వారు నాన్న పార్థివ దేహాన్ని రిసీవ్ చేసుకున్న విధానం, ఆయనకి ఒక గన్ శాల్యూట్ ఇచ్చి ఆయన జీవితాన్ని అందులోని ఔన్నత్యాన్ని ఎన్నో రెట్లు పెంచిన విధానం నాకు ఎంతో ఆనందదాయకం. కొడుకుగా గర్వపడి ఆనందించే ఎన్నో అపురూప జ్ఞాపకాలు ఇచ్చిన నాన్న చిరస్థాయిగా ఆ అనుభూతి నిలిచిపోయేలా తన నిష్క్రమణాన్ని రచించుకున్నారు. నన్ను డాక్టర్లా తీర్చిదిద్దడమే కాకుండా ఒక డాక్టర్ తండ్రిగా అలాంటి తన ఆఖరి మజిలీని ఎంచుకోవటం ఎంతో స్ఫూర్తిదాయకం. ఎంత చెప్పినా తనివి తీరని బంధాల్లో అమ్మా నాన్నలది ప్రప్రథమ బంధం. ఫోటో ప్రేముల్లో మిగిలిపోకుండా జ్ఞాపకాల్లో వెలిగిపోయే నాన్నలాంటి ఎంతోమంది తండ్రులకి ఈ fathers day సందర్భంగా నా నమస్సుమాంజలు. ఓ సమాజం నిలబడటానికి నాన్న పాత్ర ఎంతో విలువైనది. ఆ పాత్రని ఎంతో హుందాగా పోషిస్తూ కుటుంబానికి, తద్వారా సమాజానికి పరోక్షంగా సేవ చేసే నాన్నలందరికీ మరొక్కసారి నమస్సుమాంజలు అర్పిస్తూ గురువారెడ్డి.